అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
కదా. మన అంశం ఏంటి పిల్లలు? Yes, first priority. So ఓ యేసు ప్రభువా మీకేనా మొదటి ప్రాధాన్యత. రెండో పాట ఏం నేర్చుకున్నాం? యేసయ్య నన్ను సృష్టించారు. పిల్లలు, మనం గేమ్ ఆడాము. ఈ సమయంలో మీరందరూ చేతులు కట్టుకుని కూర్చుంటే నేను మీకు ఒక మంచి స్టోరీని మీకు చెప్పబోతున్నాను. స్టోరీస్ అంటే ఎంతమందికి ఇష్టం లేదు? ఓ ఓకే, స్టోరీస్ అంటే ఎంతమందికి ఇష్టం? ఓకే, రెడీ పిల్లలు. మీరు అందరూ చేతులు కట్టుకుని జాగ్రత్తగా వింటే మీకు ఒక మంచి స్టోరీ చెప్తాను. ఓకే, రెడీనా పిల్లలు? Okay, ready. ఒక మంచి స్టోరీని మనం విందాం. అనగనగా ఒక ఊర్లో ఒక మంచి కళాకారుడు ఉన్నారు పిల్లలు. ఎవరున్నారు? ఆ కళాకారుడు పేరు సుభాష్. ఏం పేరు? ఆ కళాకారుడి పేరేంటి? సుభాష్. ఈ సుభాష్ ఏం చేస్తూ ఉండేవాడంటే మంచి మంచి బొమ్మలు తయారు చేస్తూ ఉండేవాడు పిల్లలు. బొమ్మలంటే ఎంతమందికి ఇష్టం? మనందరికి కూడా బొమ్మలంటే ఇష్టం కదా. ఈ కళాకారుడు సుభాష్ మంచి బొమ్మలు తయారు చేస్తూ ఉండేవాడు. తయారు చేస్తూ వాటిని మంచి ఆకారంలో చేయడం మాత్రమే కాదు, వాటికి మంచి మంచి రంగులు వేస్తూ అందంగా, చాలా ఆకర్షణీయంగా, అందరికీ చాలా అందంగా కనిపించేలాగా అతను రంగులు వేస్తూ ఉండేవాడు పిల్లలు. ఎవరు? ఆ సుభాష్ ఎవరు? కళాకారుడు. తాను ఒక అందమైనటువంటి కుండను తయారు చేస్తూ ఉన్నాడు. మీరు చూస్తున్నారు కదా, అతను ఈ కుండకు మంచి రంగులు వేస్తూ ఇంకా అందంగా కనిపించాలని ఆ కుండకు మరి మంచి మంచి రంగులు వేస్తూ డిజైన్ చేస్తూ ఉన్నాడు పిల్లలు. ఈ కుండను సుభాష్ తయారు చేయడానికి ఎంతో కష్టపడ్డాడు, ఎంతో ఎంతో శ్రమపడ్డాడు, తన సమయాన్ని వెచ్చించాడు. ఎంతగానో కష్టపడి ఈ అందమైన ఆకర్షణీయమైన కుండను మన కళాకారుడు సుభాష్ తయారు చేశాడు. తయారు చేసి పిల్లలు ఈ కుండను ఎక్కడ పెట్టాడో తెలుసా? ఈ కుండను మరింత ఆకర్షణీయంగా అందరికీ కనిపించడానికి అతను ఎంతగానో కష్టపడి తయారు చేసి సమయాన్ని వెచ్చించి తయారు చేసిన కుండను ఒక బల్ల మీద పెట్టాడు. ఎక్కడ పెట్టాడు పిల్లలు? ఒక బల్ల మీద పెట్టాడు పిల్లలు. బల్ల పక్కన ఏముంది? బ్లూ కలర్లో. వెరీ గుడ్ పిల్లలు. బల్ల పక్కన ఏముంది? కిటికీ ఉంది. సో కిటికీ నుంచి ఈ యొక్క కుండ మరింత అందంగా కనిపించాలని అనుకుంది. ఈ కళాకారుడు సుభాష్ కుండను తయారు చేసి దాన్ని అందంగా డిజైన్ చేసి ఒక బల్ల మీద పెట్టి ఇంటికి వెళ్ళాడు.
అప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా చూస్తున్నారు, కుండ చాలా అందంగా కనపడుతుంది. అప్పుడు కుండ అనుకుందంట తన మనసులో, నేను ఇంకా కిటికీ దగ్గరికి వెళ్తే ఇంకా అందంగా కనపడతాను అనుకుందంట. ఏమనుకుంది? ఇంకా తను కిటికీ దగ్గరికి జరిగితే తను ఇంకా అందంగా కనిపిస్తాను అనుకుందంట పిల్లలు. అప్పుడు కొంచెం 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 తను ఏం చేస్తుందంటే కిటికీ దగ్గరకు జరుగుతూ ఉంది. తను అనుకుంటుంది, జరిగిన ప్రతిసారి నేను ఇంకా కొంచెం కిటికీ దగ్గరికి వెళ్తే నేను ఇంకా అందంగా కనపడతాను అనుకుంటాను అనుకుంటుంది. మనలో కూడా చాలామంది నేను చాలా అందంగా ఉన్నాను, నేను కొంచెం ఇంకా రంగులు దిద్దుకుంటే నేను ఇంకా నేను ఇంకా అందంగా ఉన్నాను అనుకుంటాం తమ్ముడు చెల్లి. ఈ కుండ కూడా అలాగే అనుకుంది, నేను ఇంకా కొంచెం కిటికీ దగ్గరికి వెళ్తే నేను ఇంకా అందంగా కనపడతాను అనుకుంది. కొంచెం కొంచెం కిటికీ దగ్గరకు జరుగుతుంది. చివరికి చూడండి పిల్లలు, ఈ కుండ అంచుల వరకు వచ్చేసింది. ఎక్కడికి వచ్చింది? అంచుల వరకు వచ్చేసింది. తను ఇంకా అందంగా కనిపించడానికి, అందరినీ మెప్పించడానికి, అందరికీ ఆకర్షణీయంగా కనిపించడానికి కిటికీ దగ్గరికి వచ్చేసింది తమ్ముడు చెల్లి. మరి అంచుల వరకు వెళ్ళిపోయింది. అంచుల వరకు వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? టబేలమని కింద పడిపోయింది. అప్పుడు ఏమవుతుంది? కుండ ఏమవుతుంది? పగిలిపోతుంది పిల్లలు, ముక్కలైపోయింది, పగిలిపోయింది, ముక్కలైపోయింది. చూసారా పిల్లలు, ఈ కుండ కళాకారుడు సుభాష్ ఎంతో కష్టపడి, ఎంతో ఆకర్షణీయంగా, ఎంతో అందంగా తన సమయాన్ని వెచ్చించి, తన కష్టాన్ని, శ్రమను ధారపోసి అందంగా తయారు చేస్తే ఈ కుండ అనుకుంది, ఇంకా తను కిటికీ దగ్గరికి వెళ్తే ఇంకా అందంగా కనిపిస్తానని. చివరికి ఏమైపోయింది? ముక్కలైపోయింది, పగిలిపోయింది, ఎందుకు పనికిరానిదిగా అయిపోయింది, విలువ లేని దానిగా అయిపోయింది. చివరికి నర మరుసటి రోజు కళాకారుడు సుభాష్ రానే వచ్చాడు. ఈ యొక్క కుండను చూసిన వెంటనే, పగిలిపోయిన ముక్కలను చూసిన వెంటనే ఎంతో బాధపడ్డాడు, ఏడ్చాడు. అయ్యో, నేను ఎంతో శ్రమపడ్డానే, ఎంతో కష్టపడ్డానే, ఎంతో శ్రమించానే, నా శ్రమ అంతా వృధా అయిపోయింది. తన్ను తాను ఆలోచించుకుని ఈ యొక్క కుండ ముక్కలైపోయిందని తను ఎంతగానో రోధించాడో, ఎంతగానో బాధపడ్డాడు చెల్లి తమ్ముడు. మరి నిజానికి మన ఇంట్లో ఏదైనా పగిలిపోయింది అనుకోండి, ఏం చేస్తాం? ఇంట్లో పెట్టుకుంటామా? ఎత్తి ఎక్కడ పడేస్తాం? చెత్తలో పడేస్తాం కదండి. కానీ ఈ కళాకారుడు దయామయుడు కాబట్టి, ప్రేమ కలిగిన వాడు కాబట్టి ఈ కుండతో ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా?
ఈ కుండ ఈ విధంగా చెప్పాడు, కుండ నీవు గనక నమ్మినట్లయితే నిన్ను మరలా బాగు చేస్తాను అని చెప్పాడు. ఏమని చెప్పాడు? నీవు నన్ను నమ్మితే నిన్ను మరలా బాగు చేస్తాను అని చెప్పాడు. ఇదిగో ముక్కలైపోయిన కుండ, పగిలిపోయిన కుండ, విలువలేని కుండకు వేరే అవకాశం ఉందా? వేరే అవకాశం లేదు తమ్ముడు చెల్లి. ఆ కుండ చెప్పింది, అయ్యా మిమ్మల్ని తప్ప నేను ఎవరిని కూడా నమ్మట్లేదు అని చెప్పింది. కళాకారుడు మరలా ఎంతో కష్టపడి, మరింత శ్రమ పెట్టి, మరింత కష్టపడి మునుపటి కంటే ఇంకా అందంగా తయారు చేయడానికి ఈ కుండను ప్రయాణ ప్రయత్నిస్తున్నాడు పిల్లలు. ఈ పగిలిపోయిన కుండను మరింత ఆకర్షణీయంగా, మరింత అందంగా తయారు చేయడానికి కళాకారుడు కష్టపడుతున్నాడు. ఆ పగిలిపోయినటువంటి ముక్కలను అతకటానికి, ఈసారి మరింత అందంగా కనిపించడానికి ఇదిగో బంగారు పూతను కూడా వాడుతున్నాడు. మునుపటి కంటే విలువైనదిగా, మునుపటి కంటే అందమైనదిగా, మునుపటి కంటే ఆకర్షణీయంగా ఉండటానికి ఈ యొక్క కుండను ఆ కళాకారుడు పగిలిపోయిన ముక్కలను అతను తిరిగి మరలా అందంగా తయారు చేస్తున్నాడు. తమ్ముడు చెల్లి, ఎంతో కష్టపడ్డాడు, మరింతగా కష్టపడ్డాడు, మరింతగా ప్రయాసపడ్డాడు. మునిపటి కంటే అందమైన కుండగా ఆ కుండను చేస్తూ ఉన్నాడు పిల్లలు. చివరికి చివరికి చూసారా పిల్లలు ఎంత అందంగా ఉందో ఈ కుండ. పగిలిపోయిన కుండ, ఆ పగిలిపోయిన ముక్కలు కూడా కనిపించకుండా ఈ యొక్క అందంగా కళాకారుడు తయారు చేశాడు. ప్రియ తమ్ముడు చెల్లి, ఆ కళాకారుడు సుభాష్ ఎవరో కాదు, మన తండ్రి అయిన దేవుడు. ఈ కుండ ఎవరో కాదు, ఈ కుండ మీరు నేను. దేవుడు మనల్ని సృష్టించాడు. ఎందుకు సృష్టించాడు తెలుసా? దేవుణ్ణి వెంబడించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు మనల్ని సృష్టించాడు. కానీ మనందరం కూడా మన సొంత ఆలోచనల ప్రకారం, మన సొంత తలంపుల ప్రకారం మనం మరింతగా ఆకర్షణీయంగా కనిపించడానికి తమ్ముడు చెల్లి, ఇదిగో లోకములోనికి మనం పడిపోతున్నాం, లోక ఆశలకు లోనైపోతున్నాం. ఇన్స్టాగ్రాములు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఏమండి ఇదిగో స్నాప్ చాట్లు, షేర్ చాట్లు, ఆ చాట్లు, ఈ చాట్లు అని పడిపోయి నీ మొదటి ప్రాధాన్యత దేవుడు కాకుండా నువ్వు చేసుకుంటున్నావేమో. మనందరం కూడా ఏదో ఒక స్థానంలో నీవు నేను కూడా పగిలిపోయే స్థితిలో ఉన్నాం తమ్ముడు చెల్లి, ముక్కలైపోయిన స్థితిలో ఉన్నాం తమ్ముడు చెల్లి, విలువ లేని స్థితిలో ఉన్నాం తమ్ముడు చెల్లి. అయితే ఈ మధ్యాహ్న సమయంలో యేసయ్య మీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? యేసయ్య నాతో మాట్లాడుతున్నాడు తమ్ముడు చెల్లి. ఇదిగో పగిలిపోయిన, ముక్కలైపోయిన, విలువలేని మన జీవితాలకు ఇదిగో కుండ యేసయ్యకు ఎలా ఒక అవకాశం ఇచ్చిందో, ఈ మధ్యాహ్న సమయంలో నువ్వు ఒక అవకాశం యేసయ్యకి ఇస్తే యేసయ్య నీ జీవితాన్ని మునుపటి కంటే అందంగా యేసయ్య మార్చగలడు.
మునుపటి కంటే విలువైన దానిగా నీ స్నేహితుల్ని ననొచ్చు, అరే ఇదేంట్రా బాబు ఎలాగుంది, అబద్ధాలు, బూతులు, దొంగతనాలు, మోసాలు, అల్లరి ఇలా ఉంది. ఇలా ఉన్నటువంటి మన జీవితాలు యేసయ్యకు అప్పగిస్తే నీ జీవితాన్ని విలువైనదిగా దేవుడు చేస్తాడు తమ్ముడు చెల్లి. ముక్కలైపోయిన మన జీవితాలు, పగిలిపోయిన మన జీవితాలు, ఒంటరిగా ఉన్న మన జీవితాలు, ఎవరూ నిన్ను పట్టించుకోకలేదని అనుకుంటున్నావేమో, అన్నా నన్ను ఎవరు ఆదరించేవారు లేరు, ప్రేమించేవారు లేరు, నువ్వు ప్రేమ కోసం వెతుకులాడుతున్నావేమో. ఇదిగో నా యేసయ్య నిన్ను ప్రేమించగలడు. నా యేసయ్య కన్నా నిన్ను ప్రేమించేవారు ఎవరు లేరు తమ్ముడు చెల్లి. నా యేసయ్య కన్నా ప్రేమించబడి ఎవరు లేరు. ఎంతగా ప్రేమించాడో తెలుసా? నీ కోసము నా కోసము ఆయన కలువరి సిలువలో ప్రేమించగలడు. కలువరి సిలువలో ఆయన ప్రేమించాడు. తన ప్రాణాన్నే నిన్ను వెలగా పెట్టి ఆయన నిన్ను ప్రేమించాడు. ఏ ప్రేమ కావాలి తమ్ముడు చెల్లి? ఏం ప్రేమ కోసం మనం వెంటబడుతున్నామో? ఇదిగో నా యేసయ్య ప్రేమ నిజమైన ప్రేమ. ఈ మధ్యాహ్న సమయంలో తమ్ముడు చెల్లి, మన జీవితాలు మొక్కలైపోయిన స్థితిలో ఉంటే, పగిలిపోయిన స్థితిలో ఉంటే, విలువ లేని స్థితిలో ఉంటే, అందరూ మనల్ని అసహించుకుంటే, అందరూ మనల్ని దూరం చేస్తే, మన ప్రేమించేవారు ఎవరు లేకపోతే, ఇదిగో యేసయ్యకు ఒక అవకాశం ఇస్తే, ఒక్క అవకాశం నువ్వు యేసయ్యకి ఇస్తే యేసయ్య మనందరి జీవితాలను బాగు చేయగలడు. యేసయ్య మనందరి బ్రతుకులను మార్చగలడు. యేసయ్య మనందరి జీవితాలు ప్రయోజకరంగా మార్చగలడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుందామా తమ్ముడు చెల్లి? ఒక్క నిమిషం మోకరిద్దామా? కళ్ళు మూసుకుందామా? ఒక్క నిమిషం మోకరిద్దామా? కళ్ళు మూసుకుందామా? ఒక్క అవకాశం యేసయ్యకి ఇస్తావా తమ్ముడు చెల్లి? ఒక్క అవకాశం, ఒక్క అవకాశం యేసయ్యకి ఇస్తావా? ఇదిగో పగిలిపోయిన మా జీవితాలు అయా, విలువలేని మా జీవితాలను అయా విలువైన పాత్రగా మార్చండి అయ్యా. ఇదిగో యేసయ్య నిజానికి ఇదిగో దేవునికి దూరమైన మన జీవితాలను ఇదిగో పగిలిపోయిన కుండ నిజంగా చెత్తలో పడవేయాలి. కానీ యేసయ్య పగిలిపోయిన కుండను సరిచేసి బాగు చేసి ఇదిగో విలువైనటువంటి కుండగా యేసయ్య మార్చాడు. తమ్ముడు చెల్లి ఎవరు కూడా పడుకోవద్దు, అందరూ కూడా మోకరించండి, మోకరించండి, మోకాళ్ళ మీద నిలబడండి, మోకరించండి. మోకాళ్ళ మీద ఒక్క అవకాశం యేసయ్యకి ఇస్తావా తమ్ముడు చెల్లి? ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం యేసయ్యకి ఇస్తావా తమ్ముడు చెల్లి? యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య నిన్ను విలువైన దానిగా చేశాడు తమ్ముడు చెల్లి. మన ఆలోచనల ప్రకారం, మన యొక్క తలంపుల ద్వారా, సొంత క్రియల ద్వారా దేవునికి దూరం అయిపోతున్నాం. చివరికి మనం నాశనాన్ని కొని తెచ్చుకుంటాం. పగిలిపోయినటువంటి స్థితిలో ఉంటాం, ముక్కలైపోయిన స్థితిలో ఉంటాం, ఎవరికి ప్రయోజనం లేకుండా ఉంటాం. తమ్ముడు చెల్లి, ఇదిగో అపవాది మీ జీవితాలను పాడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, పాడు చేస్తూ ఉన్నాడు, మిమ్మల్ని దూరం చేస్తూ ఉన్నాడు దేవునికి. ఇంకెంతకాలం సాతాను చేత మనం ఏడవబడదాం? యేసయ్యకు ఒక అవకాశం ఇస్తావా తమ్ముడు చెల్లి?
యేసయ్యకు ఒక అవకాశం ఇస్తావా తమ్ముడు చెల్లి? యేసయ్యా, ఇదిగో పగిలిపోయిన స్థితిలో నేనున్నానయ్యా, నన్ను బాగు చేయి యేసయ్యా, నన్ను సరిచేయి యేసయ్యా, నన్ను స్వస్థపరచు, నన్ను మార్చు, నూతనంగా మార్చు, మునుపటి కంటే విలువైన దానిగా మార్చు. అందుకే ఈ మూడు రోజులు ఇదిగో విబిఎస్ కార్యక్రమాలు తమ్ముడు చెల్లి, హోలీ బైబిల్ క్లాసెస్ ఈ మూడు రోజులు అందుకే మనం సరిచేయబడాలి, మార్చబడాలి, విలువైన దానిగా చేయబడాలి తమ్ముడు చెల్లి. ఒక్క అవకాశం యేసయ్యకి ఇస్తావా? ఒక్క అవకాశం యేసయ్యకి ఇస్తావా? ఒక్క అవకాశం యేసయ్యకి ఇస్తావా? యేసయ్యా నన్ను మార్చేయ, నా జీవితాన్ని మార్చేయ. ఇదిగో ముఖ్యంగా యవనస్తులారా మీకు మీకు తెలియచేస్తున్నాను, మీ జీవితం చాలా పవిత్రమైంది. ఇదిగో మీ జీవితాలు అపవాది చేతిలో పడి ఉండటం దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. చివరికి మీరు అపవాది చేతిలో ఉంటే ఇదిగో నాశనమే మనం కొని తెచ్చుకుంటున్నాం. ఇదిగో పగిలిపోయిన ముక్కలైపోయిన మన జీవితాలను యేసయ్య మార్చగలడు చెల్లి, యేసయ్య మార్చగలడు తమ్ముడు. ఈ లోకములో అల్లరి ఆటపాటలు కాదు, ఇదిగో twenty four into seven social మీడియాలోనే కాదు, యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు, సూటుగా నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయంతో మాట్లాడుతున్నాడు, నీ మనసుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక అవకాశం యేసయ్యకి ఇస్తావా? అన్నా నా జీవితం సరిచేయబడాలన్నా, అన్నా నా జీవితం మార్చబడాలన్నా, ఇదిగో మునుపటి కంటే విలువైన జీవితంగా నా జీవితం మార్చబడాలన్నా అని ఒక్క మాట నువ్వు యేసయ్యకి చెబితే, ఇదిగో మీరు ఏ స్థలంలో ఉంటే మీరు నిలబడండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం తమ్ముడు చెల్లి. అన్నా నేను సరిచేయబడాలి, అన్నా నేను మార్చబడాలి, ఇదిగో విలువ లేని దానిగా నా జీవితం ఉందన్నా, ఇదిగో దేవుడు నా జీవితాన్ని బాగు చేయాలి అని నువ్వు కోరుకుంటున్నట్లయితే మీ స్థలంలో మీరు నిలబడండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం, మీకోసం పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. విలువలేని పాత్రను నేను సరిచేయు వారెవ్వరు, విలువలేని పాత్రను నేను సరిచేయు వారెవ్వరు, పొరలు పాత్రగా నన్ను చేయుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను చేయుమా. తమ్ముడు చెల్లి, యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు సూటిగా.
ఇదిగో ఆయన మనల్ని విలువైన వారుగా ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకోసం కలువరి సిలువలో ఆయన రక్తం కార్చి తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఇంకా కూడా పగిలిపోయిన స్థితిలో ఉండాలని కాదు, ముక్కలైపోయిన స్థితిలో ఉండాలని కాదు, నువ్వు విలువైన దానిగా ఉండాలని. చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మనసారా హృదయపూర్వకంగా, యేసయ్యా నువ్వు నాకు కావాలి, నువ్వు నన్ను సృష్టించిన దేవుడవు, అందంగా నన్ను చేసావయ్యా, నేనే నా సొంత ఆలోచనల ప్రకారం నీకు దూరం అయిపోయాను, నన్ను క్షమించు యేసయ్యా అని ఒక్క మాట యేసయ్యకి చెబుదాం. యేసయ్యా మీకు వందనాలు అయ్యా, మీరు మమ్మల్ని సృష్టించిన దేవుడవు, నీవు మమ్మల్ని ఆరాధించాలని వెంబడించాలని కోరుకున్న దేవుడవయ్యా. ఇదిగో కొండ ఏ రీతిగా అయితే ఇంకా అందంగా కనపడాలని ఆశపడిందో, మా బ్రతుకులు కూడా ప్రభువా మేము మా యొక్క తలంపులకు బట్టి ఆలోచనల ద్వారా మేము పరుగులెడుతున్న వారము, అలసిపోయిన వారం. ఇక చాలు, ఇక చాలు, ఇక చాలయ్యా, మమ్మల్ని ఆదరించండి. ఇక్కడ చేరిన ప్రతి తమ్ముడిని చెల్లిని ప్రభువా మీరు కనికరించండి, ఆదరించండి. నీ ప్రేమతో నీ దయతో వారి జీవితాలను సరి చేసుకుని మీరు వాడుకోండి అయ్యా. నీ విలువైన రక్తాన్ని ప్రభువా వారి జీవితాలలో మీరు ప్రోక్షించిన ఆయన మీరు మమ్మల్ని వాడుకోమని, వారందరినీ మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాము. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే కన్నీరు కారుస్తూ ఉన్నారో వారి కన్నీటిని మీరు ఆనందంగా మార్చమని జరగవలసిన కార్యక్రమాన్ని చేతులకు అప్పగిస్తూ ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.